రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల సేవా పథకాన్ని ప్రారంభించిన నేపథ్యంలో పశ్చిమ నియోజకవర్గంలో ఈ పథకాన్ని ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గనబాబు ఎన్ఏడి జంక్షన్ లో నిర్వహించారు ఈ సందర్భంగా గనబాబు స్వయంగా ఆటో నడిపి పథకాన్ని వినూత్నంగా ప్రారంభించారు నియోజకవర్గానికి చెందిన రెండు వేల రెండు వందల పన్నెండు మంది ఆటో డ్రైవర్ల ఖాతాలో సుమారు మూడు పాయింట్ మూడు ఒకటి కోట్ల రూపాయల సాయం జమ చేయబడింది ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ ప్రభుత్వ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబుకి కృతజ్ఞతలు తెలిపారు ఈ టైంకి లక్షల అప్పుకి వడ్డీ కట్టడానికి సరిపోదు మన అదే సంపద సృష్టించాలి అందరికీ సంక్షేమం అందించాలి సంక్షేమం మామూలుగా కాదు డబల్ సంక్షేమం అందించాలి ఆ రోజు పెన్షన్ కంటే రెండు వందల యాభై రెండు వంద లాభై రెండు వందల పెంచుకుని వెళ్ళారు అంటే రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినట్టు అదే విధంగా ఈ రోజు తల్లికి వందనం ఒక బిడ్డ ఎవరు ఏ ఇంటికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి ఈ రోజు తల్లికి వందలు ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి ఈ రోజు తల్లికి వందనం పడింది గ్యాస్ మూడు సబ్సిడీ ఇస్తున్నాం మూడు ఏ పథకం ఇచ్చినా ఆ పథకాన్ని డబ్బులు కావాలి ఈరోజు ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చామంటే ఆర్టీసీ సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల కొంత ఉపాధి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవం అందులో నో డౌట్ ఆలోచన కానీ స్త్రీ శక్తి పథకం అంటే ఆ స్త్రీ మీ ఇంట్లో కూడా ఒక స్త్రీ ఉందనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నారు ఆ మహిళలు నిజానికి శ్రీశక్తి పథకం ఇచ్చినప్పుడు ఒక ప్రయాణం ఒక ఆర్టీసీ బస్సు సరే ఉచితంగా ఎక్కడికైనా ప్రయాణిస్తున్నారని అనుకున్నాం కానీ నా స్వయంగా నేను చూసినటువంటిది అది ఒక ఆప్యాయత అనుబంధాన్ని మరలా గుర్తు చేసే కార్యక్రమం ఎందుకు అనుబంధం అంటున్నాడంటే మనకి ఎక్కువగా విజయం కొంతమంది పుట్టేళ్ళ గ్రామాల్లో ఉంటాయి సంవత్సరానికి ఒకసారి పండక్కో పాపానికి వెళ్ళాలి తల్లిని చూడాలన్నా తల్లికి బాగలేదన్నా అంటే <laughs> <laughs> <laughs>